హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ వన్ డే వ్లాగ్గ్ అండి ఇది. మార్నింగ్ పూజ చేసుకున్నాను, మాఘమాసం కదా. మరి చిన్న దేవుడి గది, దాంట్లో నా తోచిన విధంగా నేనైతే పూజ చేసుకున్నాను. కలశం మార్చాను, మాకు కలశం ఉంటుంది, కలశం మార్చాను. చిన్న పూజ గది. ఎలా ఉంది చిన్న పూజ గది? లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మా ఇంటి దేవుడు. మా కురాడు కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మా వారు అల్లం ఎల్లిపాయ రెండు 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 కేజీలు ఏం తీసుకొచ్చారు. అవి శుభ్రం చేసే పని పెట్టుకున్నాను. అది మొత్తం వీడియో తీయాలంటే 6 గంటలు పడుతుంది. నేను జస్ట్ క్లీన్ చేయడం మొత్తం అయ్యాక నేను చూపించాను. అంటే ఒక మా అంటే వాడదాన్ని బట్టి నాకు 2-3 మంత్స్ వస్తుంది. మొత్తం ఆ పొట్టు, దాని పొట్టు దీని పొట్టు తీసేసేసరికి 3 కేజీస్ వచ్చింది. నేను మ్యాక్సిమం అన్ని కూరగాయలు అల్లం వెల్లుల్లి వేస్తాను. ఇంకోటి నాన్ వెజ్ చేస్తే కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది. అట్లా 2 మంత్స్ 3 మంత్స్ మినిమం వచ్చేస్తుంది అనమాట. అన్నీ నేను కారం, పసుపు, అల్లం, ధనియాలు, పల్లీలు ప్రతి ఒక్కటిని నేను ఇంట్లోనే కొట్టి పెట్టుకుంటాను. అంటే కారం బయట కొట్టిస్తా, కారం పసుపు, ఇంక ఇవన్నీ అయితే ఇంట్లోనే కొట్టి పెట్టుకుంటా. ఈవినింగ్ అయిపోయింది చేసే వరకు. అల్లం కూడా ఇంకా తీసి కడిగి ఎండబెట్టాను అనమాట. పొట్టు తీసినాక అంత మట్టి మట్టి ఉంటుంది కదా, అది కడిగి బట్టకేసి ఆరబెట్టేశాను. ఇప్పుడు 3 కేజీస్ అయ్యింది. వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టేసాను. ఒక 6 అవర్స్ పట్టింది. ఇంకా వీటిని కట్ చేసి మిక్సీకి పట్టేసాను అనమాట. బాగా అది కొత్త వెల్లుల్లి అనుకుంటా, బాగా లావు లావుగా పచ్చిగా ఉండింది. 2 డేస్ ఎండబెట్టి తర్వాత దాన్ని తోలు తీసేసాను. మీరు అల్లం ఈ విధంగా పట్టుకుంటారా, ఎట్లా పట్టుకుంటారు చెప్పండి. నేనైతే ఒక 2-3 మంత్స్కు రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. అన్నీ కట్ లావు లావు ఉన్నందుకు కట్ చేయాల్సి వచ్చింది. సన్నగా ఉంటే అంత అవసరం పడేది కాదేమో, కానీ లావు ఉన్నాయి వెల్లుల్లి, అందుకే కట్ చేశాను అనమాట. అల్లం కూడా కట్ చేసి ఇంకా అన్నీ ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకొని మళ్ళీ వంట వేసి మళ్ళీ ఇది మిక్సీ పట్టి పెట్టేసాను అనమాట. మీరు అల్లం ఏ విధంగా పడతారు? నేను అల్లంలో పసుపు ఉప్పు వేసి పడతా. నిల్వ ఉంటుంది కదా, అందుకు ఏం పురుగు అది ఏం పట్టదు, నాకు ఏం పాడు కాదు. కొంచెం స్మెల్ వస్తుంది అట్లంటారు కదా, నాకు లాస్ట్ స్పూన్ వరకు స్మెల్ ఏం రాదు. మంచిగా పట్టి పెట్టుకుంటాను వాటర్ లేకుండా. క్లీన్ చేసి మొత్తం కట్ చేసేసాను. కొద్ది కొద్దిగా 1 కేజీ అట్లా అంటేనేమో నాకు ఒకరోజు అయిపోతుంది, కానీ ఇది కొంచెం వన్ డే మొత్తం పట్టింది, అంటే ఈవినింగ్ పట్టింది. అంటే అది కడగడం, తీయడం, ఎండబెట్టడం అట్లా ఎక్కువ చేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం అయితే ఇంత ఇంత టైం పట్టదు. పసుపు ఉప్పు వేసి పడతా. ఎక్కువ ఉంది కాబట్టి 3 టైమ్స్ పట్టాల్సి వచ్చింది. ఈ జార్లో అయితే వేసి పెట్టేసుకున్నాను మొత్తం. గ్రైండర్కి వేద్దాం అనుకున్నా కానీ అంతకుముందే నేను దోశ పిండి <laughs> రుబ్బి పెట్టినా కాబట్టి ఇంకా వద్దులే అని మిక్సీకే పట్టుకున్నా. మంచిగా మెత్తగా వచ్చింది. ఈ ఏసీ మీద కూర్చుని పావురం అరుస్తూ ఉంది. బయట ఏసీ బాక్స్ ఉంటుంది కదా, దాని మీద కూర్చుని అరుస్తుంది. వాటికి మంచి ఇల్లు అయిందనమాట. అది మొత్తం అయిపోయింది, మిక్సీ పట్టేసాను కంప్లీట్గా. ఇంకా నెక్స్ట్ డిన్నర్, వాళ్ళ డిన్నర్ ఏం చేస్తానో చూపిస్తా. ఇది 2 మంత్స్ వస్తుందా ఎట్లా వస్తుంది అనేది ఇంకా మనకు తెలియదు, ఎందుకంటే మనం చేసే వంటలను బట్టి అది అయిపోతుంది. రాగి ముద్ద చేస్తున్నా. అంతకుముందు దీని కర్రీ నేను నాన్ వెజ్లో బాగుంటుంది, వెజ్లో కూడా బాగుంటుంది. నేను సోయాబీన్స్ అదే మీల్ మేకర్ అంటారు కదా, వాటిని ఫ్రై చేసి టమాటా కర్రీ వేసి అందులో వేసాను. చాలా సూపర్గా ఉంటుంది. రాగి ముద్దకు కారంతో అంటే కారం గ్రేవీ ఉన్న కర్రీస్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో అందరూ బాగా చక్కగా తిన్నారు. రాగి ముద్ద చేసి పెట్టి అందులో కర్రీ వేసి ఇచ్చేసాను పిల్లలకి, మా వారికి తిన్నారు. హెల్దీ ప్లస్ టేస్ట్ కూడా ఉంటుంది. అట్లా వారానికి ఒకసారి అట్లా చేసుకొని తింటాం. నాన్ వెజ్ కాకుండా వెజ్ కూడా బాగుంటుంది, అందుకే నేను చూపిస్తున్నాను. నాన్ వెజ్కి చాలామంది చేసుకుంటారు కానీ వెజ్లో కూడా చాలా బాగుంటుంది. కొంచెం కారం ఉండాలి, అట్లా గ్రేవీ ఉండాలి, ఉంటే సూపర్ ఉంటుంది రాగి ముద్ద.
కొత్త అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో నా వ్లాగ్ ఎలా ఉందో నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. కాలుతుంది, మా వాడికి తినిపించిన, నచ్చింది వాడికి. అది పావురం అరుపు, ఏదో అనుకోకండి, పావురం అరుస్తుంది పక్కన. దాన్ని ఎంత కొట్టినా పోవట్లేదు. కిటికీ విండో పక్కన ఏసీ బాక్స్ మీద కూర్చుంది అది. మంచి కామెంట్ అయితే నాకు పోస్ట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కాలుతుంది కదా, కొంచెం ఇబ్బందిగా తింటున్నా. Thanks for watching.